ఎప్పటి నుంచో ఫ్యామిలీ అందరం కలిసి ఒక ట్రిప్ వేద్దాం అనుకుంటున్నాము. అయితే ఇప్పుడు కురుమూర్తి జాతర నడుస్తుందని తెలిసి అందరం కలిసి కురుమూర్తి జాతరకి వెళ్ళాము. ఈ పిల్లలకి కొంచెం కూడా ఐడియా లేదు వీళ్ళు ఈరోజు ఎంత ఎంజాయ్ చేయబోతున్నారో. మొత్తం పదమూడు మంది పెద్దవాళ్ళు, పద్నాలుగు మంది చిన్నవాళ్ళు, అందరం కలిసి టెంపో ట్రావెలర్ మాట్లాడుకొని ఇక్కడి నుంచి బయలుదేరినాం. మనకు అప్రాక్సిమేట్లీ ఒక నూట అరవై కిలోమీటర్ల వరకు ఉంటుంది కురుమూర్తి జాతర మా ఇంటి నుంచి. టెంపో ట్రావెలర్ చాలా నీట్గా హైజీన్గా బాగుండే. ఉదయం ఎనిమిది గంటల వరకు టిఫిన్ చేసేసి బయలుదేరినాము. వెళ్ళేటప్పుడు దారిలోనే వంటకి తాగడానికి నీళ్లు పట్టుకొని వెళ్ళినాం. అక్కడ మేమే వంట చేసుకున్నాం. ఒక ఎయిటీ కిలోమీటర్స్ ట్రావెలింగ్ తర్వాత జడ్చర్లలో ఫస్ట్ బ్రేక్ తీసుకున్నాము. పిల్లలందరూ ఎగ్జైటింగ్గా, పెద్దలందరూ హ్యాపీగా ఉండే. కురుమూర్తి జాతర అనేది చాలా ఫేమస్ తెలంగాణలో. అందరూ ఖచ్చితంగా లైఫ్లో ఒక్కసారైనా ఆ కురుమూర్తి జాతరకి కంపల్సరీగా వెళ్ళాలి. చాలా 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 అద్భుతంగా ఉంటుంది.
కురుమూర్తి అంటే ఏ దేవుడు ఉంటాడు, ఎక్కడ ఉంటారు, ఆ స్థల పురాణం ఏంటి, అట్లాగే జాతర యొక్క విశిష్టత ఏంటో మీకు ఈ వీడియోలో చెప్పే ప్రయత్నం చేస్తాను. వీడియో స్కిప్ చేయకుండా మొత్తం చూడండి.
పాన్స్ గ్లాస్ తాగుతాడు. పాన్స్ గ్లాస్ మా వస్తుంది
ఆరోగ్యానికి చాలా మంచిది.
పాన్స్ గ్లాస్ అయితే ఆరోగ్యానికి మంచిదా? ఇది కూడా ఇట్లా
పేపర్ గ్లాస్ పేపర్ గ్లాస్ తాగడం వల్ల క్యాన్సర్
ఏ అక్కడ వాయిస్ న్యూస్ లేక పెట్టారు, వాయిస్ న్యూస్ లేక పేపర్ గ్లాస్ కన్నా పాన్ గ్లాస్ వేడిగా ఉంటుంది, బాగుంటుంది.
చాయ్ తా చాయ్ తాగుంటే ఏంది పోయి నువ్వు?
ఎవడు అడిగిండ్రా భయ్?
చాయ్ తాగుంటే ఏంది పోయి దోశ?
చిన్నప్పుడు ఏ చిన్నప్పుడు తింటుండే మంచిగా చాలా దోశ బాగుంటుంది
చాయ్లో దోశ ఏంది పోయి? చాయ్లో దోశ వద్దు నాయన.
బాగుంటది.
నువ్వు ప్రవీణ్ ఏమంటే బాగుంటారు అట్లా?
ఆలు ఆలు కుర్మా ఆలు కుర్మా తిని చూసినావా?
వద్దు భయ.
మళ్ళీ ఏ బాగుంటది టేస్ట్.
తిని తిన
నేను చాయ్ తాగా.
మనకు చాలా మురుకులు అలవాటు, దోశ అలవాటు.
చాయ్లో దోశ
ఏ మెల్లారా మెల్లారా రే.
చాయ్లో ఏంటది? మళ్ళీ మళ్ళీ ఏ లే ఏ మళ్ళీ ఇష్టం
పోలే లే ఒడియాలు ఒడియాలు పెట్టుకుని ఒడియాలు.
ఏంది ఇది?
పప్పుల పోసుల చాయ్లో దోశ ఏంది కానీ
మధ్యాహ్నం పన్నెండు గంటల ప్రాంతంలో కురుమూర్తికి రీచ్ అయ్యాము. ఎక్కడ చూసినా విపరీతమైన జనం. పైగా ఆ రోజు సండే, చాలామంది వచ్చారు జనాలు. కురుమూర్తి జాతర ఫేమస్ అని చెప్పినా కదా తెలంగాణలో, అందుకే ఈ జాతర చూడ్డానికి దగ్గరలో ఉన్న కర్ణాటక నుంచి అట్లాగే తమిళనాడు, ఆంధ్ర నుంచి భక్తులు విపరీతంగా వస్తారు. ఇక్కడ ఒక ఫుడ్ ఫేమస్ అన్నమాట, అదేంటో మీకు లాస్ట్లో చెప్తాను. మహబూబ్నగర్ జిల్లా పట్టణం నుంచి నలభై ఐదు కిలోమీటర్ల దూరంలో అమ్మపల్లి అనే గ్రామంలో ఉంది కురుమూర్తి దేవాలయం.
చేయడమే
ఒక దినానికి మూడు పిల్లలు తీసుకునేవాడిని.
ఎంత? నాలుగా ఐదు
పుల్లల డబ్బా తెలుసా?
ఇంకొకరికైనా కావాలా?
వద్దు వద్దు, ఇవే చాలా. అట్ట చూడు.
దమ్ చేస్తున్నావు నువ్వు.
అంత దూరం ప్రయాణం చేసి అలసిపోయినారు అందరూ. కాబట్టి కొంచెం చల్లబడడానికి అక్కడ వాటర్ మిలన్ కానీ అట్లాగే కొంతమంది జ్యూస్ కానీ అట్లా తాగుతున్నారు. నేను కూడా గోలీ సోడా తాగినాను, కొంచెం ఉపశమనంగా అనిపించింది. ఇప్పుడు ఇక్కడి నుంచి దేవాలయానికి వెళ్ళాలి.
గోలీ సోడా కావాలద్దా?
అక్కడ కనిపిస్తున్నదే కురుమూర్తి స్వామి దేవాలయం. ఈ దేవాలయంలో కురుమూర్తి స్వామి అంటే వెంకటేశ్వర స్వామి వారు పద్మావతి అమ్మవారితో వేయించేసి ఉన్నారు. ఇక్కడ వెంకటేశ్వర స్వామికి మీసాలుంటాయి. అందుకే వెంకటేశ్వర స్వామిని ఇక్కడ అందరూ మీసాలరాయుడు అని కూడా అంటారు. ప్రధాన దేవాలయానికి ఎడమవైపున గుండం ఉంటుంది. గుండం చాలా పెద్దగా ఉంటుంది. కాకపోతే మేము అక్కడ స్నానం చేయలేదు. పొద్దున్నే అందరం స్నానం చేసి ఇంట్లో నుంచే కొత్త బట్టలు కట్టుకుని వచ్చినాము. ఇక్కడ ఒక పెద్దమ్మ అందరికీ నామాలు పెడుతుంది. నామాలు అందరికీ బాగా సెట్ అయినాయి. చూడ్డానికి ఎంతో అందంగా కనిపించినాయి అందరి ముఖాలు. పిల్లలకి సనాతన ధర్మం గురించి, బొట్టు విశిష్టత గురించి, దేవాలయంకి ఎందుకు వెళ్ళాలి, మన సంస్కృతి సంప్రదాయాలు ఏందనేది ప్రతి ఒక్క తల్లిదండ్రి కూడా వాళ్ళకి ఇంట్లో కొంచెం టైం తీసి ప్రతిరోజు ఎంతో కొంత ధర్మాన్ని నేర్పించాలి. అట్లా చేయడం వల్ల పిల్లల అభివృద్ధి చాలా బాగుంటుంది.
ఇదిరా వివాన్ గానికి ఏం వచ్చిందిరా.
మీరు ఎన్నో దేవాలయాలకు తిరుగుంటారు, కానీ ఈ దేవాలయంలో ప్రత్యేకత ఏంటంటే దేవుడికి చెప్పులు ఉంటాయి. ఈ దేవాలయంలో ఆ చెప్పుతో అందరినీ కొడుతూ ఉంటారు. చూడ్డానికి చాలా విచిత్రంగా ఆహ్లాదకరంగా అనిపిస్తుంది. అదేంటో మీకు ఇప్పుడు చూపిస్తాను.
పదండి, ఇప్పుడు అందరం కలిసి దేవాలయం లోపలికి వెళదాం. ఎత్తైన గాలిగోపురం, కొండల మధ్యలో దేవాలయం. ఇది కురుమూర్తి స్వామి దేవాలయానికి ప్రధాన ద్వారం. మూకీ రాజవంశీయుడైన గోపాలరాముడు వెయ్యేళ్ల క్రితం నిర్మించిన దేవాలయం. ఈ ఆలయానికి వెళ్ళాలంటే ఇలా ఈ మెట్లెక్కి వెళ్ళాలి. ఈ మెట్ల విశేషం ఏమిటంటే సంవత్సరంలో మూడు వందల అరవై ఐదు రోజులకు ప్రతీకగా మూడు వందల అరవై ఐదు మెట్లుంటాయి. కొన్ని మెట్లు ఎక్కిన తర్వాత మనకు క్షేత్రపాలకుడైన ఆంజనేయ స్వామి దర్శనమిస్తారు. ఏ దేవాలయంలో అయినా అద్దాల మండపం ఉంటుంది, కానీ ఇక్కడ ఉద్దాల మండపం ఉంటుంది. ఉద్దాలు అంటే స్వామివారి పాదుకలు. కురుమూర్తికి సమీపంలో చిన్నవడ్డేమాన్ అనే గ్రామంలో ప్రత్యేకంగా తోలుతో తయారు చేస్తారు స్వామివారి పాదుకలు. ఈ పాదుకలతో వచ్చిన భక్తులకి వారి వీపు పైన కొట్టడంతో వారికి ఉన్న దోషాలు తొలగిపోతాయని ఇక్కడ భక్తుల నమ్మకం. చిన్నవడ్డేమాన్ గ్రామం నుంచి ఇక్కడికి పెద్ద చాటలో పెట్టి స్వామివారి పాదుకలు తీసుకువస్తారు. పాదుకలు తీసుకువచ్చే ఘట్టం ఎంతో రమణీయంగా, ఆహ్లాదకరంగా, కోలాహలంగా ఉంటుంది. జాతర రోజుల్లోనే కాకుండా ప్రతి అమావాస్యకి భక్తులు పెద్ద సంఖ్యలో వచ్చి స్వామివారి దర్శనం చేసుకుని మొక్కులు తీర్చుకుంటారు. ఇక్కడ స్థల పురాణం ప్రకారం విష్ణుమూర్తి లక్ష్మీదేవితో కలిసి ఉద్యానవనంలో విహరిస్తూ ఉన్నప్పుడు ఆదిశేషుణ్ణి కాపలాగా పెడతాడు. అదే సమయంలో ఆదిశేషుడు కాపలాగా ఉన్నప్పుడు వాయుదేవుడు విష్ణుమూర్తి దర్శనానికే వస్తాడు. కానీ ఆదిశేషుడు వాయుదేవుణ్ణి లోపలికి వెళ్ళనివ్వకుండా అడ్డుకుంటాడు. అప్పుడు వారిరువురి మధ్య వాగ్వాదం చోటు చేసుకుంటుంది. శ్రీ మహావిష్ణువు వచ్చి వారి గొడవకి కారణం ఏంటనడగగా, మా ఇద్దరిలో ఎవరు గొప్ప తమరే తేల్చాలి స్వామి అని ఇద్దరు విష్ణుమూర్తిని విన్నవించుకుంటారు. అప్పుడు ఆ శ్రీ మహావిష్ణువు, మీ ఇద్దరికి ఒక పోటీ పెడతాను, ఎవరైతే ఆ పోటీలో నెగ్గుతారో వారే గొప్ప అని చెప్తాడు. ఆ పోటీ ఏంటంటే, ఈ కొండని ఆదిశేషుడు గట్టిగా పట్టుకుని ఉన్నప్పుడు వాయుదేవుడు కొండను కదిలించాలి.
అయితే ఆ కొండను కదిలించడానికి వాయుదేవుడు విపరీతంగా ప్రయత్నిస్తాడు. ఆ ప్రయత్నానికి ఇరువురి మధ్య పోటీ చాలా భయానకంగా మారడంతో ముల్లోకాలు కూడా అదిరిపడతాయి. అప్పుడు దేవతలు వచ్చి విష్ణుమూర్తిని వేడుకుంటారు. భక్త పరాధీనుడైన ఆ స్వామి దేవతలు వేడుకోవడంతో మురళీగానం చేస్తాడు. ఆ గానానికి పరవశించిపోయిన ఆదిశేషుడు పట్టు వదలడంతో వాయుదేవుడు గట్టిగా వీచిన గాలి వల్ల ఆ కొండ కింద పడుతుంది. కింద పడి ఏడు పర్వతాలుగా మారుతుంది. ఆ ఏడు పర్వతాలే శ్వేతాద్రి, ఏకాద్రి, దుర్గాద్రి, ఘనాద్రి, భల్లూకాద్రి, పతాకాద్రి, దేవతాద్రి. చివరిదైన దేవతాద్రిలోనే కాంచన గుహలో స్వామివారు వెలిశారు. ఇవే చుట్టూ ఉన్న ఆ కొండలు. కొండల మధ్యలో కొలువైన కోనేటి రాయుడు, మీసాల రాయుడు, ఈ వెంకటేశ్వరుడు. దర్శనం పూర్తయింది. అందరం కొండ కిందకు వచ్చేసాము.
ఏ
ఇక ఈ జాతరలో ఫేమస్ ఫుడ్ గురించి ఇప్పుడు చెప్తాను. బయట నుంచి ఆ కొండల రాయుడికి ఒక దండం పెట్టేయడంతో మన యాత్ర పూర్తవుతుంది. గుడి దగ్గర నుంచి రెండు కిలోమీటర్ల దూరం వచ్చాక ఒక చెట్టు కింద ఒక మంచి స్థలం చూసి మేము వంట వార్పు చేసుకున్నాం. అదిగో ఆ పిల్లలు కోలాహలంగా ఎంతో ఉత్సాహంగా పంట పొలాల్లో ఆడుకోవడానికి వెళ్ళారు.
అర్జున్ అన్నది అంతా తీసుకో, అందరు తీసుకో. అవును కావాలి కొంచెం అర్జున్కి, లడ్డుకి.
ఇక్కడ పిల్లలు తింటున్నదే సీకుల మాంసం. అంటే మనకు చికెన్ కానీ మటన్ కానీ మన ముందే కొట్టి వాళ్ళు మసాలా దట్టించి సీకులకు పెట్టి మంటల్లో కాల్చిస్తారు. చాలా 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 టేస్టీగా ఉంటుంది. ఎంత టేస్టీగా ఉంటుందంటే మేము అందరం కలిసి దాదాపుగా పన్నెండు కిలోల మాంసం తినేసాం. కేవలం మాంసం మాత్రమే, అన్నంతో వండిన చికెన్ కర్రీ కాకుండానే.
పిల్లలందరూ ఎంతగానో ఎదురు చూస్తున్న జాతరలోని ముఖ్యమైన ఘట్టం పిల్లలకి. ఇక్కడ ఆటపాటలు ఎన్నో జాతరలో మనకు కనిపిస్తాయి కదా, జాయింట్ వీల్స్, ఎన్నెన్నో ఆటలు ఉన్నాయి. అవన్నీ బాగా ఆడుకున్నాం, ఎంతో హ్యాపీగా అనిపించింది.
అయితే బాగుందా?
దాదాపుగా మూడు గంటలు అక్కడే ఎంతో హ్యాపీగా టైం స్పెండ్ చేసినాం.
బాగుందా? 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 బాగుంది. బాగుందా? బాగుందా? లడ్డు బాగుందా? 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 బాగుందా?
బాబుకు భయం లేచిందంట.
అవునా? పోనీ పోనీ పోన్లే. బాగుందా మీకు? బాగుందా? బాగుందా? బాగుందా అమ్మ నీకు? బాగుందా? బాగుంది. మీకమ్మా బాగుందా? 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 Hundred days. Kids, what you want next? What what you want next? What you want next kids? Giant వీలా? Okay. నీకేం కావాలి? నీకేం కావాలి? నీకేం కావాలి?
ఏది?
ఏదదా? అదా? ఓకే. Next next next. బాబాయ్ ఒక్కరికి ముప్పై. Shanvi hi hi.
అడ్డం అడ్డం చేయాలి, అడ్డం చేయాలి, అడ్డం చేయాలి, అడ్డం చేయాలి, అడ్డం చేయాలి, అడ్డం తీయాలరా, ఇట్లా అడ్డం తీయాలి, ఇట్లా తీయాలరా, ఇట్లా తీయాలి, వీడియో ఇట్లా తీయాలి. శాన్వి హాయ్, శాన్వి హాయ్.
ఎన్ని గేమ్స్ ఉన్నాయంటే పిల్లలకి అసలు టైమే తెలియలేదు, అస్సలు అలసట కూడా రాలేదు. నిజానికి ఇట్లాంటి ట్రిప్స్ అప్పుడప్పుడు పేరెంట్స్ పిల్లలతో కలిసి వేస్తూ ఉండాలి. వాళ్ళకు కూడా రిఫ్రెష్గా, రీక్రియేషన్గా ఉంటుంది. పెద్దలకు కూడా కాస్త ప్రశాంతంగా ఉంటుంది. ఇట్లాంటి ట్రిప్స్కి వెళ్ళడం వల్ల పిల్లలకి పేరెంట్స్తో అటాచ్మెంట్ ఏర్పడుతుంది. అట్లాగే ఫ్రెండ్స్ మధ్యన కూడా ఎఫెక్షన్ బాగా కుదురుతుంది.
ఇది బాగుందా? తొందరగా అయిపోగొట్టు. ఇది బాగుందా? అది బాగుందా? అది బాగుందా? ఇదంతా ఇదంతా చూపి. అది మెల్లగా తిప్పిర్రు నా మాటను ప్లీజ్. ఇది ఇంకా మెల్లగా వస్తుంది ప్లీజ్. అయ్యో ఏం కాదు, ఏం కాదురా. మీ వాళ్ళు ఇగో, మీ వాళ్ళు అగో ఆమె పిలుస్తుంది, వెళ్ళు. రా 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 ప్లీజ్ ప్లీజ్. జోర్ సే జోర్ సే జోర్ సే జోర్ సే జై జై బోలో కురుమూర్తి జాతరకి. జోర్ సే జోర్ సే జోర్ సే జోర్ సే జోర్ సే జోర్ సే జోర్ సే.
నువ్వు గ్రేట్ నిజంగా.
ఏమైంది మా? ఏమైంది? అయిపోయింది అయిపోయింది అయిపోయింది. ఎట్లా ఉంది? బా ఎట్లా ఉందమ్మా? బాగుందా? బాలే, సూపర్ ఉందిగా. తక్కువ స్పీడ్ తిప్పింది. అయిపోయింది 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 మా, అయిపోయింది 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 అయిపోయింది. నీకు బాగుందా? నీకు బాగుందా? నీకు బాగుందా? బాగుందా? ఓ నీకు ఎట్లా బాగుందా?
లేదు, చాలా భయపడ్డాం.
భయపడ బాలే బాలే, బాగుంది, సూపర్ ఉంది, సూపర్ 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 సూపర్.
సూపర్ సూపర్ నువ్వు సూపర్
ఇదొద్దా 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 ఇదొద్దా?
డమ్మి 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 ఏ డమ్మి డమ్మి.
డమ్మీగా నువ్వు రాలే, నువ్వు రాలే. నచ్చకపోతే వచ్చేసి.
ఎంత బిజీగా ఉన్నా, ఎంత సంపాదించినా జీవితంలో ఇలాంటి హ్యాపీ మూమెంట్సే మనల్ని ఆరోగ్యంగా, ఆనందంగా మారుస్తాయి కదా. బాగా చదువుకుంటే మంచి మార్కులు వచ్చినట్టు, గుడికెళ్తే ప్రశాంతంగా ఉన్నట్టు, ఇలాంటి ట్రిప్స్కి వెళ్ళొస్తే పిల్లల్లో ఉన్న మబ్బుదనం అంతా పోయి చాలా ఉల్లాసంగా, చురుకుగా మారుతారు కదా. ఈ వీడియోలో అంతా ఏర్పడకపోవచ్చు కానీ నేను ప్రత్యక్షంగా అక్కడే ఉన్నాను కదా. పిల్లల కళ్ళల్లో ఎంత ఆనందం వచ్చిందో. అక్కడి నుంచి అందరూ మళ్ళీ షాపింగ్కి వెళ్ళారు. ఎవరెవరికి కావాల్సింది వాళ్ళు కొనుక్కున్నారు. నాకు మాత్రం జాయింట్ వీల్ ఎక్కాలని ఎంతో ఆశగా ఉండే. చిన్నప్పుడు మా గుడి దగ్గర తిరునాళ్ళలో ఎక్కేవాళ్ళం. కానీ ఇది మాత్రం చాలా పెద్దగా ఉంది. కొంతమంది రమ్మంటే రాలేదు భయపడి, కానీ నేను ధైర్యం చేసి వెళ్ళాను. చాలా అంటే చాలా బాగా అనిపించింది.
జాయింట్ వీల్ పైనుంచి
కొంతవరకు భయం వేసిన మాట అయితే నిజం.
కింద ఎవరైనా ఎక్కుతారు కదా, ఒక్కొక్కసారి ఆపుతారు కదా, ఒక్కొక్కసారి మనం పైన ఉండిపోతాము.
కిందికి వెళ్ళిపోతున్నాం అమ్మ.
So elegant, just looking like a wow, wow.
ఏమున్నా లేకపోయినా ఇలాంటి చోటుకొస్తే ఐస్ క్రీమ్ మాత్రం పక్కా కదా.
So that's all for today guys. ఈ వీడియో మీకు బాగా నచ్చిందని ఆశిస్తూ, నచ్చినట్టయితే లైక్ చేయండి. ఈ వీడియోలో మీకు ఏ మూమెంట్ బాగా అనిపించిందో కమెంట్ చేయండి. అట్లాగే ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్, మళ్ళీ కలుస్తూనే ఉందాం.